ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఒక్కసారిగా మనం ఒక టూ ఇయర్స్ వెనక్కి వెళ్దాం. ఎందుకంటే ఈ పేపర్ వచ్చేసి మనకు అక్టోబర్ రెండవ తారీఖు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం అక్టోబర్ రెండవ తారీఖున ఇది పబ్లిష్ అయింది. రెండవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు. న్యూస్ ఏంటి అంటే, అప్పుడున్నటువంటి తెలంగాణ ప్రభుత్వం ఐదు శాతం ఐఆర్ ప్రకటిస్తూ వేతన సవరణ కమిటీ పిఆర్సీ కమిటీని ఎన్ శివశంకర్ నేతృత్వంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఇప్పుడు ఎందుకు డిస్కషన్ వచ్చిందంటే, ఒక్కసారి మీరు చూడండి, అదే రోజు పిఆర్సీ కమిటీని వేయడం జరిగింది. అదే రోజు ఐదు శాతం ఐఆర్ ఇవ్వాలని చెప్పేసి కూడా ఉత్తర్వుల్లో పేర్కొనడం జరిగింది. ఈ నెల అక్టోబర్, ఇది కూడా రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల, దాదాపుగా ఈరోజు ఇరవై ఐదవ తారీఖు చూసినట్లయితే మనకు టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. యాక్చువల్లీ ఆ కమిటీ వేసినప్పుడు అది రిపోర్ట్ ఎప్పుడు ఇవ్వాలి అంటే ఆరు నెలల లోపు రిపోర్ట్ తయారు చేసి ప్రభుత్వానికి సమర్పించాలి. ఇప్పుడు టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి అక్టోబర్ రెండున ఏర్పాటు చేశారు కాబట్టి ఈ సంవత్సరం ఈ నెల అక్టోబర్ రెండవకు టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. మరి ఇప్పటి వరకు కూడా మరి ఆ పిఆర్సీ రిపోర్ట్ను ప్రభుత్వానికి సమర్చిన సమర్పించిన పరిస్థితి లేదు. ఇంకోటి, ఈ పిఆర్సీ కమిటీకి వీళ్ళకు కొంత అమౌంట్ కూడా ఇస్తారు. అంటే అప్పుడేమో రెండు కోట్లేమో కేటాయించినట్టు ఐడియా ఉండే. సరే, ఇప్పుడు అది ఎంత అమౌంట్ అనేది అంత ఎగ్జాక్ట్లీ గుర్తులేదు, కానీ నాకు గుర్తున్నంత వరకు అయితే టూ క్రోర్స్ అమౌంట్ ఏదో కేటాయించినట్లు ఐడియా ఉంది. మరి అంత అమౌంట్ వెచ్చించి ఇంతవరకు దాని మీద రిపోర్ట్ లేదు, ఏం లేదు అని చెప్పేసి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ అందరూ తీవ్రంగా మండిపడుతున్నారు. ఐదు శాతం కేవలం ఐదు శాతం ఐఆర్ ఇవ్వడం ఇంతవరకు చరిత్ర లేదు. మరి ఏపీతో కంపేర్ చేసుకుంటే అది కూడా ఇంకా ఏపీలో ఆ ఐఆర్ కూడా లేదని చాలామంది అనుకుంటున్నారు. సరే, ఎంతో కొంత మనకు ఐదు శాతం అయితే ఐఆర్ వచ్చిందని చెప్పేసి తృప్తి పడే వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ విషయం ఏంటంటే, డిఏలు అట్లనే పెండింగ్లో పడిపోతూ ఉన్నాయి. పిఆర్సీ రిపోర్ట్ అయినా తొందరగా బయటికి తీసుకొచ్చి ఉద్యోగులకు పిఆర్సీని కనుక ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పటికే టూ ఇయర్స్ కంప్లీట్ అయింది కాబట్టి. కానీ మనకు ఒక సమాచారం అయితే వచ్చింది ఏంటంటే, పిఆర్సీ రిపోర్ట్లో ఫిట్మెంట్ వచ్చేసి ఎయిట్ పాయింట్ ఫైవ్గా డిసైడ్ చేసినట్లు ఒక న్యూస్. అది అంటే నిగూఢంగా ఉంది, కాకపోతే అది ఎట్లా తెలిసిందో తెలియదు, కొంచెం సమాచారం అయితే వచ్చింది. అది ఇంకా కన్ఫర్మ్ కాదు. అది ఇంకా ఏదైనా మనకు కన్ఫర్మ్ కావాలంటే రిపోర్ట్ బయటకు వస్తేనే తెలుస్తుంది. ఎయిట్ పాయింట్ ఫైవ్ అని చెప్పేసి అయితే అనధికారికంగా మనకు తెలిసింది. అధికారికంగా ఎప్పుడు తెలుస్తుందో చూడాలి.
ఎయిట్ పాయింట్ ఫైవ్ అంటే చాలా తక్కువ. మరి last government seven point five ప్రకటించింది. దాని తర్వాత ఉద్యోగులు ఫైట్ చేస్తే థర్టీ పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చారు. మరి ఇప్పుడు ఎయిట్ పాయింట్ ఫైవ్ అనేది ఇది పిఆర్సీ కమిటీ రికమెండ్ చేయడం అనేది చాలా దారుణం. చూడాలి ఏ విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందో అనేది. అసలు ఫస్ట్ రిపోర్ట్ బయటికి రావాలి. రిపోర్ట్ బయటకు వచ్చిన తర్వాత దాని మీద ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయులు, మేధావులు అందరూ చర్చించి ప్రభుత్వంతో చర్చలు జరిపి ఒక మంచి ఆమోదయోగ్యమైనటువంటి ఫిట్మెంట్ అయితే ఇవ్వాలని చెప్పేసి అయితే కోరుకుంటున్నారు. ఇది ఈరోజు వార్త.